నమః. రామకృష్ణ fancy store. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. నేను ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటానన్నమాట. ఫ్యాబ్రిక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మాకు సత్తుపల్లిలో మాత్రం లేసులు చూసారుగా, లేసులు లేసులు శారీ లేసులు. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ పెట్టాను కదా, అది యూట్యూబ్లో కూడా పెట్టాను కదా. అది జనరల్ లేడీస్ సంబంధించినవి. మీకు లేడీస్ ఎక్కడికి వెళ్ళే పని లేదండి. సత్తుపల్లిలో అయితే ఈ షాపు పెట్టారనమాట. బ్యాంగిల్స్ దగ్గర నుంచి మేకప్ కిట్, మేకప్ కిట్ల దగ్గర నుంచి వడ్రానం లేడీస్కి, పిల్లలకి అన్ని విధాలా కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఒక్క షాపుకి వచ్చామంటే పది పనులు అయిపోతాయి అన్నమాట లేడీస్కి. Long frock materials, dress materials అన్నీ ఉన్నాయి. దొరకందంటూ ఏమి లేదు. నేనైతే ఇక్కడ తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఒక రెండు శారీస్కి లేస్ తీసుకున్నాను. అందరు బాగుందన్నారు, చూసి షాప్కి వచ్చి తీసుకెళ్లారనమాట. రీజనబుల్ రేట్సే ఉంటాయండి. మనం అడిగిన రేటుకి వాళ్ళు ఇస్తారు. కాకపోతే నుంచి మొత్తం ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్, మెటీరియల్స్, ఫాల్స్ చూడండి, డ్రెస్ మెటీరియల్స్, లాంగ్ ఫ్రాక్వి, రెడీమేడ్ బ్లౌజులు. మే మనకి ఇంకేమైనా కావాలన్నా కూడా వీళ్ళు తెచ్చి తెచ్చి పెడతారనమాట. ఒక షాప్కి వస్తే లేడీస్ కావాల్సిన పది రకాలు అయిపోతాయి. రెడీమేడ్ ఫ్లవర్స్ చూసారు కదా, మా సత్తుపల్లిలోనే ఉందన్నమాట. చక్కగా అన్ని చోట్లకి తిరగాలి అనుకోకుండా కూడా అన్ని మెటీరియల్స్ ఉన్నాయి. వీళ్ళే చక్కగా నన్ను పిలిచి వీడియో తీయమని చెప్పారు. నేను వీడియో తీస్తున్నాను. నా ఛానల్లోకి వెళ్తే శారీ లేసులు ఉన్నాయి. ఇక్కడ తీసుకుంది నేను రామకృష్ణ ఫ్యాబ్రిక్ అని. చూసారా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ లేని కలర్స్ అంటూ అయితే ఏం లేవండి. ప్రశాంతంగా నిదానంగా వచ్చి ఆడవాళ్ళం వచ్చి చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. బ్లౌజ్ పీసెస్ కూడా ప్యాకింగ్ దొరుకుతున్నాయి. రీజనబుల్ రేటే ఉంటాయి. ఇరవై ఉన్నాయి, ప్యాకింగ్ చేశారు. వీళ్ళు చెప్పడం మాత్రం ఒక రేట్ చెప్తారు కదా, మనం అడిగే దాన్ని బట్టి వీళ్ళు ఇస్తారనమాట.
ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ చుట్టుపక్కల, తెలియని వారి కోసం అనమాట. ఎక్కడికి వెళ్ళే పని లేదు. ఈ ఒక్క షాపు మీరు వచ్చి విజిట్ చేశారంటే చక్కగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి, నిదానమే ప్రధానం కాబట్టి ఆడవాళ్ళ చక్కగా వచ్చి ప్రశాంతంగా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. నేను నేను వాడుతున్నాను, లేసులు కూడా తీసుకున్నాను కాబట్టే నేను ఇంత ఆ, వివరంగా చెప్పగలుగుతున్నాను. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఏమన్నా వినాయక చ- వినాయక వినాయక చవితికి, పండగలకి, స్కూల్ పిల్లలకి గనక ఏమన్నా క్లాత్లు కావాలంటే చక్కగా ఈ షాప్కి వచ్చేస్తారు. ఆ, చక్కగా డ్రెస్ కోడ్ లాగా తీసుకొని చేస్తుంటారు, గౌన్లు కుట్టిస్తుంటారు.
చెప్తా. Hello, Sai R K Fancy Store, material item, one gram gold item, fancy item, cloth item, matching centre item, one gram gold item, అన్ని ఐటమ్ ఉంది మా మా షాప్లో. Okay, thank you.